జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము 37వ శ్లోకము.
అయతి శ్రద్ధయోపేతో యోగాచ్చలిత మానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. ఓం.
అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. కృష్ణ,
ఆత్మసాక్షాత్కారము పొందాలి అనేటటువంటి ఆశ, కోరికైతే ఉంది, అయితే శ్రద్ధ కూడా ఉంది. శ్రద్ధతో ఆత్మసాక్షాత్కారము పొందాలి అనేటటువంటి నువ్వు ఉపదేశించిన యోగములో ప్రయత్నము ప్రారంభం చేసి ఆ ప్రయత్నాన్ని గట్టిపరుచుకునేటటువంటి ప్రయత్నము చేయక, మనస్సును నిగ్రహపరుచుకునేటటువంటి శక్తి లేక, ఒకవేళ ఆ యోగాభ్యాసము నుండి జారిపోతే, మనస్సు చంచలించి అందులో నుండి విరమిస్తే, అట్లా విరమించినటువంటి వాడు ఏ గతిని పొందుతాడు? కోరికల వెంట పడి కోరికలను అనుభవిస్తూ ఉంటాడా? భోగాలను అనుభవిస్తూ ఉంటాడా? లేదు మోక్షాన్ని పొందుతాడా? లేదా నరకానికి వెడతాడా? యోగాభ్యాసము నుండి మనస్సు చలించి ప్రయత్నాన్ని విరమించినటువంటి వాడు ఏ గతిని పొందుతాడు కృష్ణ అని అర్జునుడు కృష్ణ భగవానుడిని అడుగుతూ ఉన్నాడు. ఆ ప్రశ్ననే మనము కూడా గీతాచార్యుడిని అడుగుతున్నట్టుగా భావన చేస్తూ అర్జునుడు పలికిన పలుకులను మన పలుకులుగా పలికే ప్రయత్నం చేద్దాం.
అయతి శ్రద్ధయోపేతో యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధము 9వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవతలందరితోనూ గోరూపములో ఉన్నటువంటి భూదేవితో కలిసి చతుర్ముఖ బ్రహ్మ క్షీరసాగరములోని శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేయగానే ఆ పరమాత్మ వాక్కులు చతుర్ముఖ బ్రహ్మకు వినిపించాయి. వాటిని బ్రహ్మదేవుడు దేవతలకు చెబుతూ, మీరందరూ యదువంశములో జన్మించండి, శ్రీమన్నారాయణుడు వసుదేవుడికి కుమారుడిగా ఆవిర్భవిస్తాడు. ఇక దేవతా స్త్రీలందరూ గోపికలుగా జన్మిస్తారు. వాసుదేవ కళానంత సహస్రవదనస్వరాట్ అగ్రతో భవితాదేవో హరేః ప్రియచికీర్షయా.
ఇక శ్రీకృష్ణ భగవానుడి యొక్క అంటే శ్రీమన్నారాయణుని యొక్క ప్రధానమైన అంశ అనంతుడు. అతడే సంకర్షణుడు. అతడు బలరాముడిగా శ్రీకృష్ణునికి అగ్రజుడిగా జన్మిస్తాడు. అంతేకాకుండా ఓ దేవతల్లారా, విష్ణోః మాయా భగవతి, ఈ ప్రపంచమెల్లన్ ఏ మాయచే మోహితాత్మయగుచునుండున్ అట్టి మాయ కమలనాభునాజ్ఞ కార్యార్థమై. మాయా అధిష్టాన దేవత, ఆ దేవత శ్రీమన్నారాయణునికి ప్రీతిని కలిగించటం కోసం శ్రీమన్నారాయణుని యొక్క కార్యార్థమై జన్మిస్తుంది అని చతుర్ముఖ బ్రహ్మ దేవతలందరికీ చెప్పాడు. ఇక ఆ తర్వాత దేవతలందరూ స్వధామ పరమం యయౌ వారి వారి స్థానాలకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత చతుర్ముఖ బ్రహ్మ ఆస్వాస్య చ మహీం గీర్భిః భూదేవిని ఓదార్చి స్వధామ పరమం యయౌ తాను తన లోకానికి వెళ్ళిపోయాడు అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 37వ శ్లోకము. అయతి శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. అయతి శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.